గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్ల పరిస్థితి దారుణంగా తయారైందని కాంట్రాక్టర్లు వారి సమస్యలను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకుని వచ్చారు. కర్నూలులోని ఓ ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిల్డింగ్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించి నూతన డైరీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొని మాట్లాడుతూ, గతంలో తాను చేసిన కాంట్రాక్టు పనులకు సంబంధించిన డబ్బులు ఇవ్వాలని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అడిగితే ఎవరి హయాంలో పనులు చేశావో వారిని అడగాలని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తనకు రావాల్సిన 90 కోట్ల రూపాయల బిల్లు రావాలంటే వైసీపీలో చేరాలని చెప్పారని విష్ణుకుమార్ రాజు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్థిక మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారన్నారు. వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వ సహాయంతో దారిలో పెడుతున్నారని తెలిపారు. కాంట్రాక్టర్ల సమస్యల పరిష్కారం చేస్తామని, వారికి రావాల్సిన బిల్లులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ పంచాయతీలకు స్వేచ్ఛ ఇచ్చిన విధంగానే మున్సిపాలిటీ పరిధిలో జరిగిన పనులకు సంబంధించిన బిల్లులను ఆ మున్సిపాలిటీ అధికారులే డబ్బులు ఇచ్చే విధంగా మారుస్తామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతరం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పాణ్యం ఎమ్మెల్యే గౌరి చరితారెడ్డి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజులు మాట్లాడారు.
తర్వాత సిద్ధంగా ఉండాల్సిందిగా వేణుగోపాల్ గారు, రంగయ్య గారి టీం. జ్ఞాపికతో మన సబ్కా టీం సత్కరిస్తూ ఉన్నది. చిన్న హనుమంతు గారు, నాగరాజు గారు, అలాగే మల్లికార్జున గారు. క్షమించాలి, పాణ్యం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు చేస్తున్నారు.
Okay, ready madam. Okay, ready madam.
పాల్గొంటున్న వారికి ఇప్పటికే గౌరవ ఆర్కే గౌరవ ఎంపీలు శ్రీమతి బైరెడ్డి శరణి గారు, ఎంపీ నాగరాజు గారు.
ఈనాటి
పయ్యావుల కేశవ్ గారికి నా శుభాభినందనలు తెలియజేసుకున్నాను సబ్కా తరఫున. నమస్కారం సార్. గట్టిగా చప్పట్లతో ఒకసారి ఎంకరేజ్ చేయండి. సార్ వచ్చారు మన కోసం. మనగా welcome చేయండి. తర్వాత మన పిలుపును మన్నించి విశాఖపట్నం నుంచి వచ్చిన విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మన కాంట్రాక్టర్ సమస్యలను అసెంబ్లీలో మన కోసం పాడుతున్న విష్ణుకుమార్ రాజు సార్కి కూడా నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. గట్టి చప్పట్లతో సార్ను ఎంకరేజ్ చేయండి. తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీ గారు బస్తిపాటి నాగరాజు గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన గౌరు చరిత గారికి కూడా మా సబ్కా తరఫున మా అభినందనలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన మన పెద్దలు, మన సబ్కా మిత్రులు అందరికీ కూడా మరీ ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సార్, పెద్ద కాంట్రాక్టర్ మాదిరిగా 5 ఏళ్లలో మేము ఇబ్బంది పడుతూ ఇక్కడే బతకాలి తప్పితే రాష్ట్రంలో వదిలిపెట్టే శక్తి, తాకతు మా చిన్న కాంట్రాక్టర్ లేదు సార్. మేమంతా ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరగాలి, ఇక్కడే బతకాలి, ఇక్కడే కాంట్రాక్ట్ చేసుకోవాలి, ఇక్కడే చావాలి కూడా. ఈ కర్మభూమిలోనే చావాలి సార్. మేము బయటకు పోయి చేసుకునే పరిస్థితి కూడా మా దగ్గర లేదు సార్. ఎందుకంటే పెద్ద కాంట్రాక్ట్ అంటే బయట ఎస్టాబ్లిష్మెంట్ పోవాలా, ఒక 5 కోట్లు 10 కోట్లు పెడితే కానీ బయటికి వెళ్ళాం సార్. ఆ 5 కోట్లు ఉంటే ఇక్కడే మేము ఏదైనా ఒకటి వ్యాపారం చేసుకున్నాము. ఏదైనా మీరు ఒక చిన్న బిల్లు ఇస్తే ఫస్ట్ వద్దు అనుకుంటాం, మీరు ఒక బిల్లు ఇచ్చిన వెంటనే సరే మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ బిల్లు చేసి మళ్ళీ పెడుతూనే ఉంటాం సార్ పెట్టుబడి. మాకు వచ్చే ప్రాఫిట్ సార్ కాంట్రాక్ట్లో కేవలం 10% మాత్రమే, కేవలం 10%. అట్లాంటి బిల్స్ 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఆగితే వడ్డీ మీద, అంటే వడ్డీలు కట్టుకోలేక మేము మా జీవితాలన్నీ నాశనం అయిపోయాయి సార్ గత 5 ఏళ్ళుగా.
దృష్టిలో పెట్టుకొని పనులు చేసిన వెంటనే మీకు బిల్లులు వచ్చేలాగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మొట్టమొదట మీరు పెట్టుబడి పెట్టే వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి బిల్లులు రాక ఇందాక మన అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది, కనీసం సెక్రటరీ కూడా కలవలేని పరిస్థితిలో ఉన్నాం అప్పుడు. ఇప్పుడు అలా కాదు, మన మినిస్టర్ గారే ఇప్పుడు మన దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో మీ సమస్యలన్నింటినీ కూడా వినడం జరిగింది. తప్పకుండా మీ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీ ఇప్పుడు ఇసుక రేటు కూడా బాగా తగ్గించడం జరిగింది. కాబట్టి మీరందరూ మీ ఈ రాష్ట్రాభివృద్ధికి మీరు కూడా ఒక భాగస్వాములు కాబట్టి మీరుంటేనే ఏ డెవలప్మెంట్ కావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు, ప్రభుత్వము అందరి సమన్వయంతోనే మన రాష్ట్ర అభివృద్ధి కోసం మనమందరము అడుగులు వేద్దాం. మీ అందరి సహకారం ఉండాలి రాష్ట్ర అభివృద్ధి కోసం. కాబట్టి మీ సమస్యలు పరిష్కరించడంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుంటుందని కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సహచరులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, నేను చెప్పినట్టు సగం మీవాడు, సగం మావాడు, మొత్తానికి అందరి వాడు. స్థానిక శాసనసభ్యురాలైనటువంటి సోదరి గౌరచరితారెడ్డి గారికి, సబ్కా రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, వ్యవస్థాపక అధ్యక్షులు పిపి రాజు గారికి, కర్నూలు మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు గారు, సబ్కా జనరల్ సెక్రటరీ సూర్యప్రకాష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కర్నూలు టీం మెంబర్స్ కి, విచ్చేసినటువంటి సబ్కా మిత్రులకు, ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. సబ్కా సమావేశానికి ఆర్థిక శాఖ మంత్రి వెళ్తున్నాడు అని అంటే చాలా మంది పాత్రికేయ మిత్రులు నన్ను అడిగారు, అదేంటి అసలు కాంట్రాక్టర్లకి కనిపించకుండా తిరిగేవాడే ఆర్థిక శాఖ మంత్రి కదా, కాంట్రాక్టర్లు ఉన్న దగ్గరికి నువ్వు పోతానంటున్నావు ఏంటి అని అడిగారు. బయలుదేరేటప్పుడు అనంతపురం జిల్లాలో చాలా మంది కలిశారు. ఏంటంటే ఇట్లా మీటింగ్ ఉంది, సమస్య నుంచి పారిపోవడం నా లక్ష్యం కాదు, సమస్యకు ఎదురెళ్ళి దాంతో ప్రయత్నం ఏంటో చేయాలనేటువంటిది నా లక్ష్యం, దానికోసమే నేను వెళ్తున్నాను అనేటువంటి చెప్పాను. సమస్య ఉంది ఇక్కడ, లేదని ఎవరని చెప్పడం లేదు, మీరు కానీ నేను కానీ ఇక్కడ సమస్య కళ్ళు మూసుకుంటే సమస్య మాయమైపోదు. కళ్ళు మూసుకుని ఇక్కడ ఏమీ లేదు అంత అద్భుతంగా ఉందనుకుంటే మీ సమస్యలు నా సమస్యలు తీరవు. సమస్య ఏంటి, దానికి పరిష్కారాన్ని ఎట్లా తీసుకెళ్లాలి అనేటువంటి దిశగా మీరు మేము కలిసి అడుగులేస్తే తప్ప మన జీవితాల్లో మార్పు రాదు. నలగని ఖద్దరు చొక్కాలు కనపడుతున్నాయి వెనక బదులుగా, కానీ దాని వెనకాల నలిగిన మనుషులు ఉన్నారనేటువంటిది నాకు తెలుసు. ఎందుకు అనంటే మీకు మీ జీవితంలో జరిగినటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు తెలిసేమో కానీ 5 నెలలుగా సెక్రటరేట్ లో మీ సబ్కా వాళ్ళే వచ్చారు first time I think. Sir, ఆర్థిక శాఖ మంత్రిగా మీరు టీ ఇచ్చారు, కాఫీ ఇచ్చారు, మాట్లాడిచ్చారు, మేమేమీ చెప్పకుండా మా బాధలన్నీ మీరే చెప్పారు, సంతోషంగా వెళ్తాం సార్ అన్నారు. మాట్లాడలేదు ఏమి ఎక్కువ. రాయన్ గారు కూడా వచ్చినట్టున్నారు ఆ రోజు ఆయన, అందరూ. ఏంటంటే గతంలో అసలు మాకు ఈ పేషీలకి ఎంట్రీ లేదు అని, ఈ 5 ఏళ్లలో మేము ఎప్పుడు కూడా రాలేదు, వచ్చినా కూడా అపాయింట్మెంట్ లేదు. ఇక్కడ ఫైనాన్స్ సెక్రటరీ తోటి మేము ఎవరము మీ చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళం, ఉన్న సమస్యని కలిసి పరిష్కారం చేసుకోవాల్సినటువంటి వాళ్ళం.
దాన్ని అవాయిడ్ చేయడం వలన సమస్య పెరిగి పెద్దదవుతుంది తప్ప ఆ సమస్యకు పరిష్కారం రాదు అని నమ్మినటువంటి వాడిని. మా నాయకుడు కూడా అదే ఆలోచనలో నడిచేటువంటి వ్యక్తి. క్రైసిస్ ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు, క్రైసిస్ కి మరింత లోతుగా అధ్యయనం చేసి ఆపర్చునిటీగా మార్చుకొని మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రాష్ట్రంలో నాకన్నా ఎక్కువ మీ గురించి ఆలోచించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకనంటే ప్రైవేట్ మీటింగ్స్ లో వారి ఆలోచనలు ఏంటి అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
సోదరులారా, నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా మూడు అంశాలు. గత ప్రభుత్వంలో మీరు చూశారు, రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. గత ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో మీరు చూశారు. ఆ విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో మీ పాత్ర అమోఘంగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఈ పునర్నిర్మించాలనే సంకల్పంతో మనకు విజనరీ ఉన్నటువంటి లీడర్ అయినటువంటి ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్పెషల్లీ కాంట్రాక్టర్లకు అన్ని రకాలుగా సహకారం అందించాలనే సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో మీ భాగస్వామ్యం అమోఘమైనది, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడికక్కడ వర్కులు జరగాలంటే కాంట్రాక్టర్ల మీద ఆధారపడింది. కాబట్టి మీ బిల్లుల విషయంలో అయితేనేమి, మీ విషయంలో ఏ సమస్య అయినా కూడా వినడానికి ప్రత్యక్షంగా ఈ డైరీ ఆవిష్కరణోత్సవం సందర్భంగా పయ్యావుల కేశవన్న గారు ఆర్థిక శాఖ మంత్రి ఇక్కడికి వచ్చి స్వయంగా ప్రతి అంశం వింటా ఉన్నారంటే గత ప్రభుత్వానికి ఇక్కడికి ఎంత తేడా ఉందో ఒక్కసారి మీరు ఊహించుకోగలరు. ఎందుకంటే వాస్తవంగా గత ప్రభుత్వంలో వాళ్ళు 150 సీట్లు ఉంటే కూడా అసెంబ్లీ సాక్షిగా ఎస్పెషల్లీ ఆర్థిక అంశాల మీద పోరాడినటువంటి వ్యక్తి మన పయ్యావుల కేశవన్న గారు. అసెంబ్లీలో లెక్కలతో సహా రాష్ట్రం విధ్వంసం చేస్తున్నటువంటి విధానాన్ని ఎండగట్టారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని. అందులో భాగంగా ఈ ఆర్థిక అంశాల మీద ప్రతి విషయంలో పట్టుగలిగినటువంటి నాయకుడు ఎవరున్నారంటే మన పయ్యావుల కేశవన్న గారిగా దక్కుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీ సమస్యల విషయంలో కూడా మీరు చెప్పే ప్రతి అంశాన్ని అన్నగారు ఆలకించి మిమ్మల్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆ సంకల్పంతో ఉన్నారు. ఈ మీటింగ్ మీకు నాకు తెలిసినంత వరకు సాధ్యమైనంత వరకు క్లారిటీ ఇస్తారని చెప్పి నాకు హోప్ ఉంది. ఇకపోతే రాష్ట్రంలో చంద్రబాబు గారు వాస్తవానికి పునర్నిర్మించడంలో భాగం అంటే రాష్ట్రం అంతా కట్టడాలే. పునర్నిర్మించడం అంటే ఏమి? రాష్ట్రాన్ని కట్టడమే. రాజధాని అయితేనేమి, ఎక్కడికెక్కడ మనకు టిడ్కో ఇల్లు అయితేనేమి, ఎక్కడికెక్కడ ఆగిపోయినటువంటి ప్రతి ప్రతి విషయంలో కాంట్రాక్ట్ ఏ విధంగా కట్టడంలో మీ పాత్ర చాలా అమోఘంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం సందేహం పెట్టుకోవద్దండి. తెలుగుదేశం పార్టీ మీ విషయంలో అకుంఠితంగా ఉండి మీ వెంట ఉంటుందని చెప్పేసి నేను నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.